ప్రశాంతమైన గ్రామంలో నిశాంత్ అనే అబ్బాయి తన నానమ్మ ఒక పుట్ట దగ్గర పాలు పోయడాన్ని చూస్తాడు. అయోమయంగా తన తాతయ్య రమణ దగ్గరకు పరిగెత్తాడు. తాతయ్య, పాములకు ఎందుకు పూజ చేస్తున్నారు అని నిశాంత్ అడిగాడు. అతని తాతయ్య రమణ నవ్వి వివరించడం మొదలుపెట్టాడు. మన సంప్రదాయంలో పాములు దైవిక జీవులు అని రమణ అన్నారు. శివుడు వాసుకి అనే పామును ధరిస్తాడు. విష్ణువు ఆదిశేష అనే సర్పంపై విశ్రాంతి తీసుకుంటాడు. శివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి కూడా పాములతో సంబంధం కలిగి ఉంటాడు. అందుకే చాలామంది ఆయనను కూడా పూజిస్తారు. పాములు సంతానోత్పత్తి, రక్షణ మరియు శ్రేయస్సును సూచిస్తాయి. కుటుంబంలో పిల్లల ఆరోగ్యం మరియు భద్రత కోసం వారు ప్రార్థిస్తారు. వర్షాకాలం తర్వాత పాములు తమ పుట్టలు వదిలివేస్తాయి. రైతులు ఈ పూజలు తమ పంటలను మరియు పశువులను పాముకాట్ల నుండి రక్షిస్తాయని నమ్ముతారు. పుట్టలు లేదా దేవాలయాల వద్ద ప్రజలు పాలు, పసుపు, కుంకుమ, పూలు మరియు గుడ్లు నైవేద్యముగా సమర్పిస్తారు. వారు ఇంకా బెల్లం పాయసం మరియు సిమ్మిటి అని పిలువబడే బెల్లం మరియు నువ్వుల లడ్డును అందిస్తారు. ఇది ఆహారం ఇవ్వడం కాదు, ఇది గౌరవాన్ని చూపుతుంది. తెలంగాణలో దీనిని నాగుల పంచమి అంటారు. శ్రావణం మాసంలో 5వ రోజు జరుపుకుంటారు. ఆంధ్రలో దీనిని నాగుల చవితి అంటారు. కార్తీక మాసంలో దీపావళి అమావాస్య తర్వాత 4వ రోజు చవితి రోజు నా జరుపుకుంటారు. కానీ అర్థం ఒకటే. కాబట్టి ఇది కేవలం ఒక ఆచారం కాదు. ఇది ప్రకృతి మరియు సంస్కృతి పట్ల ప్రేమతో నిండిన సంప్రదాయం. నాగుల పంచమి లేదా నాగుల చవితి పండుగ మనకు ప్రకృతిని గౌరవించడం, సంప్రదాయాలను గౌరవించడం మరియు ప్రాణాలను రక్షించడం నేర్పుతుంది.